కష్టపడే కార్యకర్తను పార్టీ గుర్తిస్తుందని టీడీపీ మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. శనివారం జిల్లా తెలుగుదేశం కార్యాలయంలో పార్టీ కోసం కష్టపడిన పార్టీ నాయకులు, కార్యకర్తలకు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పార్టీ గుర్తు సైకిల్, పార్టీ జెండా, స్తూపం, అభినంద పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడి 25,000 పాయింట్లు సాధించిన వారికి పార్టీ జెండా స్తూపం, 1,00,000 పాయింట్లు సాధించిన వారికి సైకిల్ స్తూపం అందజేయడం జరిగిందని తెలియజేశారు. ఇక వైసీపీ ప్రభుత్వంలో తెలుగుదేశం కార్యకర్తలపై కేసులు పెట్టడం జరిగిందని అన్నారు. ఇక ప్రశ్నించిన వారిపై వైసీపీ ప్రభుత్వం కక్ష కట్టిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిటీ అధ్యక్షుడు వీరు, మాజీ కార్పొరేటర్ ఒమ్మి బాలాజీ, టీడీపీ నాయకులు తుమ్మల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పనిచేస్తున్న విధానంలో కార్యకర్తల పనితీరుని బట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాల్ని, తెలుగుదేశం పార్టీ యొక్క ఆలోచన విధానాల్ని ప్రజల దగ్గర చేర్చే విధానంలో ఈరోజు కార్యకర్తలు పనిచేస్తున్న విధానంలో వాళ్ళందరూ కూడా అభినందిస్తున్నారు. ఆయన అభినందిస్తూ ఎవరైతే బాగా పనిచేస్తున్నారో పాయింట్ వైజ్గా ఆయన అభినందిస్తున్నాడు. కొన్ని పాయింట్లు ఇచ్చాడు ఆయన. 25,000 పాయింట్లు దాటిన వాళ్ళకి తెలుగుదేశం ఫ్లాగ్ పంపించారండి, వాళ్ళందరికీ అందజేసాం. అదేవిధంగా సర్టిఫికేట్ కూడా ఇచ్చారు ఈరోజు. అదేవిధంగా 1,00,000 పాయింట్లు దాటిన వాళ్ళకి సైకిల్, సర్టిఫికేట్, ఫ్లాగ్ కూడా వచ్చింది. ఈరోజు కార్యకర్త చాలా ఆనందిస్తున్నారు, సంతోషిస్తున్నారు. ఎందుకంటే మేము కష్టపడి పనిచేస్తుంటే మా నాయకుడు మమ్మల్ని గుర్తించాడు. అంటే లోకల్గా నేను గుర్తించడం కాదు, మన అధ్యక్షులు నారా చంద్రబాబు గారు మమ్మల్ని గుర్తించారని చెప్పి ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరింత ఉత్సాహంగా పనిచేయడానికి ఇవన్నీ కూడా దోహదపడతాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఒక విషయాన్ని గుర్తు చేయవలసిన అవసరం ఉంది. గతంలో అధికారం ఉన్నప్పుడు చాలామంది పనిచేశారు తెలుగుదేశం పార్టీకి. అధికారం లేనప్పుడు పనిచేస్తున్నారు వీళ్ళు. ఇలాంటి కష్టకాలంలో ఈ దుర్మార్గ ప్రభుత్వంలో ప్రజల కోసం ఏదన్నా మనం ప్రశ్నించినప్పుడు కానీ, ప్రజలకు ఇబ్బంది కలుగుతున్నప్పుడు ఆ సమస్యని ప్రభుత్వ దృష్టిలో పెట్టినప్పుడు కానీ, అలాంటి అన్నీ కూడా కార్యక్రమాలు చేస్తుంటే ప్రజల తరపున కేసులు పెడుతున్నారు, భయపెడుతున్నారు, అదిరిస్తున్నారు, భయపెడుతున్నారు, అన్నీ చేస్తున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు మా కార్యకర్తల్ని. ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా ఈరోజు ఈ ప్రజల కోసం భయపడకుండా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న మా నాయకులు, కార్యకర్తలు ఈరోజు ఏదైతే ఈరోజు సర్టిఫికేట్లు తీసుకున్నారో, ఈ సైకిల్ కానీ ఫ్లాగ్ కానీ తీసుకున్నారో వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈరోజు భవిష్యత్తులో ఇలాంటి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ గౌరవించి ఆయన మరింత ముందుకు తీసుకెళ్తుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను.